ఏంటిది అత్తమ్మ? To our channel. అత్తమ్మ, హాయ్ చెప్పు.
హాయ్, మీరందరూ బాగున్నారా అని మా మొదటిసారి కోరుకుంటున్నాము. మరి వంట చేస్తున్నాము.
ఇవాళ స్పెషల్ ఏంటి అత్తమ్మ?
ఇవాళ స్పెషల్ కాకరకాయ.
కాకరకాయ ఫ్రై ఫ్రెండ్స్, నా ఫేవరెట్. అన్నం ఇవాళ కొంచెం మధ్యాహ్నమే తీస్తున్నాం వీడియో.
పొద్దున్న టిఫిన్ తిన్నాము.
టిఫిన్ తిన్నాము, లంచ్ టైంకి ఇంకా చేసేస్తున్నాం. కొంచెం నైట్ కాగానే అత్తమ్మకి చలేసేస్తుందంట కదమ్మా.
చల్లగా ఉంటుంది.
చల్లగా ఉంటుంది, నా వల్ల కావట్లే అమ్మ అంటుంది. అందుకే ఎర్లీగా తీస్తున్నాం మధ్యాహ్నం లంచ్కి. కాకరకాయ ఫ్రై బాగా చేస్తుంది అత్తమ్మ. ఈరోజు ఉసిరికాయ పచ్చడి కూడా పెడుతున్నాం, అది కూడా వీడియో తీస్తాం.
చూడేసి ఇల్లు కాదు.
ఏం చేయమంటున్నావు? ఎల్లుల్లిపాయలు వేస్తున్నా ఫస్ట్.
తాలింపు గింజలు.
తాలింపు గింజలు.
కొద్ది కరివేపాకు.
ఉల్లిపాయలు.
కరివేపాకు. చూస్తున్నారు కానీ కమెంట్ చేయండి మా ఛానల్.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారులే అత్తమ్మ, చేసుకుంటారులే.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఊరికే మనం కూడా చెప్పరాదు కదా.
అంతే, అంతే.
ఇంకా వాళ్ళ ఇష్టం. కానీ డైలీ మన పని మనం చేయాలి ఇంకంతే.
ఏం కూర చేసుకున్న వాళ్ళు కమెంట్ చేయాలి కదా.
<laughs> ఇవాళ మధ్యాహ్నం మీరేంటో లంచ్ చెప్పండి, కామెంట్ చేయండి అంట. మాదైతే కాకరకాయ ఫ్రై, అగో అన్నం రైస్ కూడా పెట్టేసినాం. మా వాళ్ళు ఒక 20-30 మినిట్స్లో వచ్చేస్తున్నాం అనగానే వంట చేసి పెట్టేయాలి. ఇంకా ఈరోజు అత్తమ్మ చేస్తుంది. కాకరకాయలు ముందే కోసి పెట్టి కడిగి క్లీన్ చేసి కొంచెం ఎండలో ఎండబెట్టినాం ఫ్రెండ్స్. ఎందుకంటే తడంతా చేదు కొంచెం పోతుందని. నాకు ఈ గింజలు అయితే చాలా ఇష్టం, బాగా తింటా. గలగలలాడుతుంది.
బాగా ఎండిపోయి ఎండకి ఎండేసింది మా కోడలు.
ఉప్పు వేయి కొంచెం.
ఏదమ్మా? కొద్ది ఉప్పు వేద్దాం. చప్పకుంటే తర్వాత.
కాకరకాయ ఎప్పుడు కాకరకాయ వేసినాక మూత వేయకూడదు ఫ్రెండ్స్, ఎందుకంటే ఆ చేదు
చేదు పోతుంది.
మూత వేసినామనుకో చేతిలో చేదంతా అందులోనే ఉంటుంది. ఎప్పుడు కానీ మూత వేయకూడదు. అది కర్రీ అయ్యేదాకా నేనైతే వెయ్యను, అత్తమ్మ కూడా వెయ్యదు. మేమైతే అంతే పాటిస్తాం. అయిపోయింది అత్తమ్మ?
వేగుతుందమ్మా. ఇంకా కొద్దిగా ఆగాలి.
ఇంకో కొంచెం వేగితే బాగా వేగితే బాగుంటుంది.
ఇంకా పిచ్చిగా ఉన్నాయి. బాగుంటుంది.
వేడి వేడి అన్నం అన్నం. స్పూన్ కారం.
అన్నీ తెలుసు. చాలా బాగుంటుంది తింటే.
మా ఇంట్లో అగో కరెంట్ చూడండి ఫ్రెండ్స్, అది ఎలా చేస్తుందో చేస్తుంది.
కరెంట్ పోయింది.
రూమ్ షిఫ్ట్ అవుదామంటేనే మాకు మంచి రూమ్ దొరకట్లేదు. ఖచ్చితంగా రూమ్ షిఫ్ట్ అవ్వాలి. ఇది మా సొంత ఇల్లు కాదు ఫ్రెండ్స్, రెంట్ ఇల్లు. అక్కడ ఊర్లో ఉంది. అయిపోయినట్టు అత్తమ్మ. అంతే, ఈరోజు మా లంచ్ కాకరకాయ ఫ్రై, వేడి వేడి అన్నం. అంతే, వేడి వేడి అన్నం ఫ్రై. ఆ అన్నం రోజు అంతే వండుతాను, మిగిలిపోతుంది ఆ బియ్యం అంతే. సరే ఫ్రెండ్స్, ఇంతే మా వీడియో ఈ రోజుకి. మళ్ళీ రేపు కలుద్దాం. ఈరోజు రేపు పార్క్కి వెళ్దామని అనుకుంటున్నాం. అక్కడ వీడియో తీస్తాం కదా అత్తమ్మ. చెప్పు, బాయ్ చెప్పు.
Bye bye.
Tata, see you, bye bye. Like
like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్.
ఓకే.